మహిమ ఘనత ప్రభావములు యుగ యుగములు మన ప్రభువును రాజును రక్షకుడునైన యేసు క్రీస్తు వారికే కలుగునుగాక.
ఆమేన్.
ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు మిమ్మల్ని అందరినీ అత్యధికముగా ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
ఈ ఉదయకాలంలో అనగా 2024 సంవత్సరము ఆగస్టు నెల 12వ తేదీ ఉదయకాలములో కుటుంబ బలిపీఠములో మనమందరము కూడా సమకూడి ఉండగా దేవుని యొక్క వాక్యమును మనము చదువుకుందాము. పరిశుద్ధ గ్రంథములో నుండి లూకా సువార్త 12వ అధ్యాయము 54వ వచనం నుండి 59వ వచనం వరకు ఉన్న లేఖన భాగమును మనం చదువుకుందాం. మరియు ఆయన జన సమూహములతో ఇట్లనెను, మీరు పడమట నుండి మబ్బు పైకి వచ్చుట చూచున్నప్పుడు వాన వచ్చుచున్నదని వెంటనే చెప్పుదురు, అలాగే జరుగును.
ఆమేన్.
దక్షిణపు గాలి విసరుట చూచినప్పుడు వడగాలి కొట్టునని చెప్పుదురు, అలాగే జరుగును.
ఆమేన్.
వేషధారులారా, మీరు భూమి ఆకాశముల వైఖరి గుర్తింపనెరుగుదురు గాని ఈ కాలమున మీరు గుర్తింపనెరుగనేలా? ఏది న్యాయమో మీ అంతటా మీరే విమర్శింపరేలా?
ఆమేన్.
వాదించు వానితో కూడా అధికారి వద్దకు నీవు వెళ్ళుచుండగా అతని చేతి నుండి తప్పించుకొనుటకు త్రోవలోనే ప్రయత్నము చేయుము. లేదా అతడు ఒకవేళ నిన్ను న్యాయాధిపతి వద్దకు ఈడ్చుకొని పోవును. న్యాయాధిపతి నిన్ను బంట్రౌతునకు అప్పగించును. బంట్రౌతు నిన్ను చెరసాలలో వేయును. నీవు కడపటి కాసు చెల్లించు వరకు వెలుపలికి రానే రావని నీతో చెప్పుచున్నాను నేను.
ఆమేన్.
ఆమేన్. ఈరోజు ఈ లేఖనమును ఆధారం చేసుకొని మనం ధ్యానించుకుంటున్నాం. అంశము పేరు ప్రభువు యొక్క శరీరమును వివేచించుట. ఈ అంశమును దేవుని ప్రవక్త విలియం మ్యారియన్ బ్రన్హామ్ గారు ఆగస్టు నెల 12వ తేదీ 1959వ సంవత్సరంలో బోధించి ఉన్నారు. అనగా ఇంచుమించు కొన్ని సంవత్సరాల క్రితము ఇదే రోజు 12వ తారీఖు అంటే ఆగస్టు 12 ఈరోజే ప్రభు యొక్క శరీరమును వివేచించుటనే వర్తమానాన్ని బోధించారు. ఈ అంశంలో నుండి ఈరోజు మన విశ్వాసం యొక్క అభివృద్ధి కొరకు, ఎత్తబడే విశ్వాసం పొందుకొనుట కొరకు కొన్ని విషయాలు చదువుకొని దేవుని ఆశీర్వాదాలు పొందుకుందాం.
అంత్యకాలము ఆసన్నమగు ఘడియ ఇప్పుడే వచ్చి ఉన్నది.
Amen.
మనము ప్రభు యొక్క రాకడ ఛాయలలో ఉన్నాము మరియు సంఘము దాన్ని వివేచించుటలేదు. మీరు ఆలోచించు దానికంటే మనము చివరి ఘడియలలో జీవించుచున్నాము.
Amen.
ఈ రాత్రి మిడిల్ టౌన్లో పౌలు మరణములో నుండి లేచినట్లయితే నీవు మండుచున్న పొద గురించి మాట్లాడేదవు.
Glory.
పగటి వెలుగు ఉండగానే వెర్రివానిగా లేక అడవి మనిషిగా వారు అతన్ని జైల్లో ఉంచెదరు. ఆ మనిషి పరిశుద్ధాత్మతో నింపబడెను మరియు ఆ మార్గములో జరగబోవు కార్యములను చూచి సమయము సమీపముగా ఉన్నదని అతడు ఎరిగి ఉండెను. అక్కడ ఒక ఉజ్జీవము ఉండవలసి ఉన్నది, లేక ఆయన చెప్పినది వినుటకు వారు జైలుకు రావలసి ఉన్నది. అది సరే.
Amen.
ఆమేన్.
Amen.
ఇప్పుడు యేసు అంతయు చెప్పాడు. మరియు అంత్యదినములలో ప్రభు యొక్క రాకడకు ముందుగా భూమి మీద గొప్ప అద్భుతములు, సూచక క్రియలు సంభవించునని బైబిల్ చెప్పెను. మరియు సంఘము తత్వజ్ఞానము చేతను, అన్ని రకములైన వేదాంతము చేతను, శిక్షణ చేతను మరియు విద్యాభ్యాసము చేతను చచ్చినదై ఉండి ఇంకను అది ఆ కార్యములను వివేచింపలేకపోవచ్చున్నదని మీకు తెలియను.
Amen.
యేసు ఆయన దినములలో సంఘమునకు చెప్పలేదా? ఆకాశ వైఖరిని మీరు వివేచింపగలరు, కానీ ఈ కాలపు సూచనలను మీరు వివేచింపలేరు.
Amen.
కాబట్టి మీరు నన్ను ఎరిగి ఉంటే మీరు నా దినమును కూడా ఎరిగి ఉందురు. ఆమేన్.
Amen.
సంఘము యొక్క విడుదల ఘడియను వారు దాన్ని వివేచింపలేకున్నారు.
Amen.
మనం అలాగున ఏదో తప్పిదము, మనలో ఏదో ఒక తప్పిదము ఉన్నది. క్రైస్తవులమని తమను తాము పిలుచుకొనుచున్న ప్రతి ఒక్కరి గురించి నేను సంఘమంతటిని గూర్చి మాట్లాడుచున్నాను.
Amen.
దేవుడు కదలుట ఆరంభించెను మరియు ఆత్మ సంబంధమైన కార్యములు సంభవించుచున్నవి.
Hallelujah. Amen.
జనులు రక్షింపబడి మరియు పరిశుద్ధాత్మతో నింపబడుచున్నారు.
Amen.
అనేక వేల కొలది జనులు క్రైస్తవులమని తమకు తామే పిలుచుకోని వారు దాని నుండి వెనుకకు లాగబడుచున్నారు. మరియు అది పరిశుద్ధ గుండ్రాయిలని చెప్పుచున్నారు. మీరు ఆత్మ సంబంధమైన వివేచనను పొందుకొనలేదు.
Amen.
కనుక పరిశుద్ధాత్మ చేసిన ప్రతి ఒక్కటియు పరిశుద్ధ గ్రంథములో లిఖించబడినవి.
లేఖనము చేత అన్ని విషయములను తీర్పు తీర్చుడి. అందుకొరకే మన వివేచన సరియా కాదని చూచుటకై మనం వివేచించుచున్నాము. యేసు క్రీస్తు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడని బైబిల్ చెప్తే నేను దాన్ని నమ్మేదను. ఆమేన్.
Amen.
Amen.
Bible చెబితే నేను చేయు కార్యములు మీరును చేయుదురని యేసు చెబితే నేను దానిని నమ్మేదను.
Amen.
మరియు పరిశుద్ధాత్మ ప్రతి తరము వారికి చెందును, అనగా ప్రభు అయిన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారికి అందరికీ చెందునని బైబిల్ చెబితే కరచాలనము దాని స్థానమును తీసుకున్నాను, దానిని నేను నమ్మను. అదే పరిశుద్ధాత్మ వారి మీద కుమ్మరించబడి అదే సూచనలు అవే అద్భుతములు చూపించుటను నేను నమ్ముచున్నాను. మన యొక్క ఆత్మ వాక్యముతో సాక్ష్యము కలిగి ఉన్నప్పుడు మనము పరిశుద్ధాత్మను పొందుకొని ఉన్నామని ఒక శ్రేష్టమైన సాక్ష్యమును మనము కలిగి ఉందుము.
Yes. Amen. Amen.
ఆమేన్. ప్రార్థించుకుందాం. మహాపరిశుద్ధుడా, జీవము కలిగిన మా దేవ, ఈ ఉదయకాలములో మా కొరకు మీరు సిద్ధపరిచిన మీ జీవము కలిగిన వాక్కులను బట్టి స్తోత్రము నాయన.
Amen.
మా కొరకు వాటిని దీవించి మాతో మాట్లాడమని, ఇప్పటికే అభిషేకించబడిన మీ వాక్యము అభిషేకించబడిన హృదయములో పడి నూరంతలుగా ఫలించినట్లు సహాయం చేయమని యేసు క్రీస్తును ఘనమైన మీ నామములో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్.
Amen.
ప్రభువునందు ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. ఈ ఉదయకాలంలో మనమందరము కూడా దేవుని సన్నిధిలో సమకూడి ఉన్నాము.
Amen.
ఆమేన్. దేవుడు ఈరోజు మన కొరకు శ్రేష్టమైనటువంటి మాటలను సిద్ధపరిచి ఉంచారు. అందులో ముఖ్యముగా లూకా సువార్త 12వ అధ్యాయం 54వ వచనం నుండి 59వ వచనం వరకు చదువుకున్నాము. దాన్ని ఆధారం చేసుకొని ప్రభువు యొక్క శరీరమును వివేచించుట అనే వర్తమానంలో ప్రవక్త మనము ఇప్పుడు ఏ కాలంలో ఉన్నాము అనే గొప్ప కార్యాన్ని మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. అంత్యకాలము ఆసన్నమగు ఘడియ ఇప్పుడే వచ్చి ఉన్నది. ఆమేన్.
Amen.
అంత్యకాలం అనేది ఎంత ప్రాముఖ్యమైందంటే అది అన్నిటికీ అంతము.
Amen.
కాలమునకు, లోకమునకు, సమస్త కార్యాలకు ముగింపు వచ్చేసింది.
Come on.
మన ప్రభువు యొక్క రాకడ ఛాయలలో మనం జీవిస్తున్నాం.
Amen.
Amen.
ఇప్పుడు సంఘము దాన్ని వివేచించటం లేదు.
దేన్ని వివేచించాలంటే అంత్యకాలం వచ్చేసింది, రెండోది ప్రభువు రాకడ సమయం వచ్చేసింది.
ఆమేన్.
Amen.
ఇప్పుడు చాలామంది అనుకుంటున్నారు ఇంకా సమయం ఉంది, పర్వాలేదు, మనము లోకంలో జీవించవచ్చు, అది చేయొచ్చు, ఇది చేయొచ్చు అని వారి ఇష్టం వచ్చినట్టుగా ఆలోచిస్తున్నారు.
అనుకున్నా. ఆమేన్.
కానీ మీరు ఆలోచించిన దానికంటే మనము చాలా చివరి గడియలో జీవించుచున్నామని తెలుసుకోండి.
ఆమేన్.
Amen.
ఇప్పుడు ఒకవేళ పౌలు గారు ఆయన మరణంలో నుండి లేచినట్లయితే మండుచున్న పొదను గూర్చి నువ్వు మాట్లాడతావు అయితే అని దాని భావం ఏంటంటే మోషే గారి దగ్గర మండుచున్న పొద అంటే జరిగిపోయిన కాలం గురించి నువ్వు మాట్లాడతావు. కానీ పగటి వెలుగు ఉండగానే ఆయన చెప్పే కఠినమైన బోధ మీరు ఇప్పుడే వాక్యానికి లోబడండి చెప్పాడు అనుకో, వెంటనే ఆయన తీసుకెళ్ళి ఎక్కడ పెడతారు? జైల్లో పెడతారు.
ఆమేన్.
కానీ ఆయన పరిశుద్ధాత్మతో నింపబడి కాలాన్ని చూచి గట్టిగా ప్రజలకు హెచ్చరిక చేస్తున్నాడు.
ఆమేన్.
Amen.
అంటే ఆ కాలములో ఆ మార్గములో జరగబోయే కార్యాలు చూచి సమయము సమీపముగా ఉన్నది అని అతడు ఎరిగి ఉన్నాడు. కనుకనే దాని గురించి మాట్లాడాడు.
ఆమేన్.
ఒక ఉజ్జీవము ఉండవలసి ఉన్నదని చెప్పినప్పుడు ఖచ్చితంగా వారు ఎక్కడికి వెళ్ళాలంటే వినుటకు జైలు దగ్గరికి వెళ్ళాలి.
గ్లోరీ.
నిజమేనా?
ఆమేన్.
Amen.
అవును. యేసు ప్రభు ఆయన భూమి మీద ఉన్నప్పుడు అంత్యదినముల్లో ప్రభు యొక్క రాకడకు ముందుగా భూమి మీద గొప్ప అద్భుత కార్యాలు, సూచక్రియలు, మహత్కార్యాలు జరుగుతాయని ఆయన చెప్పాడు. అవి సూచన. అయితే సంఘమేమో తత్వజ్ఞానాన్ని, విద్యాభ్యాసాన్ని బాగా నేర్చుకొని చచ్చిన స్థితిలో ఉన్నది.
ఆమేన్.
Amen.
వింటున్నారా? దేవుడు చెప్పినటువంటి కార్యాలు వివేచించలేకపోతూ ఉన్నది. ఆమేన్.
ఆమేన్.
యేసు ప్రభు ఆయన భూమి మీద ఉన్న దినాల్లో ఆ కాలంలో ఉన్న శాస్త్రులు పరిసయ్యుల సంఘమునకు చెప్పలేదా? ఇప్పుడే చదివాం. మీరు ఆకాశ వైఖరిని ఎరుగదురు కానీ, ఆకాశ వైఖరిని మీరు వివేచించగలరు కానీ ఈ కాలపు సూచనలను మీరు వివేచింపలేరు.
ఆమేన్.
అందుకే మన ప్రవక్త ఈ కాలం యొక్క సూచన అనే అంశాన్ని కూడా బోధించాడు.
Amen.
చాలా అద్భుతంగా ఉంటుంది అది. కాబట్టి మీరు నన్ను ఎరిగి ఉంటే నా దినములను కూడా మీరు ఎరిగి ఉండేవాళ్ళు.
Amen.
అంటే ఆయన ఎరగలేదు, ఆయన దినాన్ని ఎరగలేదు.
ఆమేన్.
ప్రతి కాలంలో సమస్య అదే.
Amen.
ప్రజలు వారు జీవించే కాలాన్ని ఎరగరు, వారి దినమును, వారికి ఇవ్వబడిన వర్తమానాన్ని గుర్తించరు.
ఆమేన్.
Amen.
ప్రవక్త ఈ వర్తమానం కూడా బోధించాడు, నీ దినమును దాని వర్తమానమును గుర్తించుట.
ఇప్పుడు సంఘము ఏ గడియలో ఉంది? విడుదల గడియలో ఉన్నది. దాన్ని సంఘము వివేచించాలి. మనము అది వివేచించలేకపోతే మనలో ఏదో తప్పిదమున్నది.
Amen.
ఈరోజు ప్రపంచంలో అనేక మంది క్రైస్తవులమని తమను తాము పిలుచుకుంటున్నారు.
ఆమేన్.
ప్రతి ఒక్కరి గురించి, ప్రపంచం అంతటి గురించి ప్రవక్త మాట్లాడుతున్నాడు, ఒక సంఘము గురించి కాదు. దేవుడు ఇంతగా ఈ కడవరి కాలంలో కదులుతూ ఆత్మ సంబంధమైన కార్యాలు చూపిస్తూ,
ఆమేన్.
Yes.
ఆమేన్, ముఖ్యముగా ప్రకటన గ్రంథం 10వ అధ్యాయం 4వ వచనంలో ఉన్నటువంటి ముద్రించబడిన 7 ముద్రల యొక్క పుస్తకాన్ని తెరిచి, ఆమేన్,
Amen. Amen.
ఆమేన్.
దేవుడు మన మధ్యలో కదిలాడుతూ ప్రవక్తలో ఉండి అనేక అద్భుత మహత్కార్యాలు జరిగించి పరిశుద్ధాత్మతో నింపి ఆయన ద్వారా వాక్య మర్మమంతా బయలుపరిచినప్పుడు కేవలము క్రైస్తవులు తమకు తామే క్రైస్తవులు పిలుచుకుంటున్నారు, కానీ వారు వాక్యం నుండి వెనక్కి జారిపోతున్నారు. ఈ విషయాలు వివేచించలేకపోతున్నారు.
Amen.
ఒకవేళ పరిశుద్ధాత్మను పొందుకొని ఈ కాలపు వర్తమానంలో జీవించే వాళ్ళని ఏమంటున్నారంటే వాళ్ళు పరిశుద్ధ గుండ్రాయిలు. అంటే వాళ్ళు ఆత్మ సంబంధమైన కార్యాలు వివేచించలేకపోతున్నారు.
Amen.
కాబట్టి పరిశుద్ధాత్మ చేసిన ప్రతి ఒక్కటి పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడింది.
Amen.
ఆమేన్.
లేఖనముల చేత అన్నీ మనం వివేచించాలి, తీర్పు తీర్చాలి. ఎలాగో ఇదిగో ఇక్కడ వాక్యంలో ఎలా ఉన్నది, మలాకి 4లో ఒక ఏలియాను పంపుతానన్నాడు, అది ఎవరు వివేచించాలి. ప్రకటన 10:7లో 7వ దూతను పంపుతానన్నాడు, ఆయన ఎవరు?
ఆమేన్. ఆమేన్.
లూకా సువార్త 17:30లో లేఖనం ఉన్నది, అక్కడ నెరవేర్పు ఎప్పుడు జరిగింది? యోహాను సువార్త 14:12లో ఆయన చెప్పిన లేఖనం ఏమై ఉన్నది? లేఖనం మనం ఏం చేయాలి? వివేచించాలి, పరీక్షించాలి.
Amen.
ఆ లేఖనము మన వినికిడిలో నెరవేరుతున్నప్పుడు ఆయన నిన్న నేడు నిరంతరము ఒకటే రీతిగా ఉన్నాడని బైబిల్ చెబితే దాన్ని మనం నమ్మాలి.
Amen.
ప్రవక్త అంటున్నాడు, నేను దాన్ని నమ్ముతాను, నేను చేయు కార్యములను మీరు చేయుదురని చెప్తే బైబిల్ దాన్ని నేను నమ్ముతాను.
Amen.
ఆమేన్. పరిశుద్ధ గ్రంథములో దేవుడు ఏదైతే చెప్పాడో చూడండి, ప్రభు అయిన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారికి అందరికీ చెందునని అపోస్తలుల కార్యము 2:38, మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుదురు.
నమ్మిన వారి వల్ల ఈ సూచక్రియలు కనబడును.
ఆమేన్.
అలాగే ప్రభు అయిన దేవుడు తన యొద్దకు పిలిచిన వారికి అందరికి చెందునని బైబిల్ చెప్తే, ఇప్పుడు అది వాక్యం, దాని స్థానంలో కరచాలనము వచ్చి కరచాలనం చాలంటే దాన్ని నేను నమ్మను, వాక్యాన్ని నమ్ముతాను అంటున్నాడు.
ఆమేన్.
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 అదే పరిశుద్ధాత్మ వారి మీద కుమ్మరించబడి అవే సూచనలు అవే అద్భుతాలు చూపించడం నేను నమ్ముచున్నాను.
ఆమేన్.
గ్లోరీ. మన యొక్క ఆత్మ వాక్యముతో సాక్ష్యము కలిగి ఉన్నప్పుడు మనం పరిశుద్ధాత్మ పొందుకొని ఉన్నామని ఒక శ్రేష్టమైన సాక్ష్యము మనము కలిగి ఉందుము.
ఆమేన్.
గ్లోరీ. నేను ముగించే ముందు ఈ గొప్ప మాట చెప్పనివ్వండి. మన ఆత్మ వాక్యముతో ఏమని సాక్ష్యం ఇవ్వాలి? ఇది సత్యము, ఇది వాక్యము.
ఆమేన్.
ఎప్పుడైతే వాక్యముతో సాక్ష్యము కలిపినప్పుడు మనం పరిశుద్ధాత్మ పొందుకొని ఉన్నామని ఒక శ్రేష్టమైన సాక్ష్యమును కలిగి ఉంటాం.
ఆమేన్.
వాక్యాన్ని వ్యతిరేకించకూడదు. నిన్నటి రోజున మనం చెప్పుకున్నాం, కొన్ని రోజుల క్రితం అనుకున్నాను, వాక్యాన్ని నమ్మకుండా పరిశుద్ధాత్మను పొందుకున్నానని. పరిశుద్ధాత్మ ఎప్పుడు కూడా వాక్యాన్ని తృణీకరిస్తాడా? పరిశుద్ధాత్మను పొందుకున్న వ్యక్తి వాక్యాన్ని నమ్ముతాడు.
ఆమేన్.
మనలో ఉన్న ఆత్మ వాక్యంతో ఏకీభవించినప్పుడు అప్పుడు పరిశుద్ధాత్మను నువ్వు పొందుకున్నావు. కనుక ఈ ఉదయకాలంలో ఖచ్చితంగా మనం అంత్యకాలంలో రాకడ ఛాయల్లో ఉన్నాము.
ఆమేన్.
ఎత్తబడుట కొరకు వధువును దేవుడు సిద్ధపరుస్తున్నాడు. ఇంకా ఎవరైనా మీ జీవితాలు దేవునికి సమర్పించకుండా, వాక్యానికి లోబడకుండా, రక్షణ పొందుకోకుండా, దేవుడిచ్చే పరిశుద్ధాత్మను పొందుకోకుండా, ఈ కాలపు యొక్క సూచన తెలుసుకోకుండా వివేచించలేని స్థితిలో ఉన్నట్లయితే ఇప్పుడే వాక్యమును వివేచించి వాక్యానికి లోబడి వాక్య ప్రకారంగా మీ జీవితాలు కట్టుకోమని ప్రేమతో మీకు మనవి చేస్తూ నా మాటలు ముగిస్తున్నాను.
ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. అందరూ తల నుంచి కళ్ళు మూసుకోండి. ప్రతి ఒక్కరు కూడా ప్రభువా, ఈ ఉదయకాలంలో మా కొరకు మాట్లాడిన మీ గొప్ప మాటలకై స్తోత్రం నాయన. అవును నాయన, అనంతుడు అయిన దేవుడు అయిన మీరు మా కాలంలో ఏ లేఖనము నెరవేరాలని మీరు సిద్ధపరిచారో ఆ గొప్ప వాక్యమును మా ముందు రుజువుపరుస్తూ నెరవేరుస్తూ దాన్ని చూచే నేత్రములు వివేచించే కృపను మాకు ఇచ్చినందుకు స్తోత్రం నాయన. ఇంకా ఎంతోమంది వివేచించలేని స్థితిలో ఉండగా వివేచించే హృదయాన్ని వారికి దయచేయండి. ప్రతి ఒక్కరము కూడా వివేచించుటకు తీర్మానం చేసుకుందామా?
ఆమేన్.
మీ వాక్యమును వివేచించే కృప దయచేయండి నాయన. హల్లెలూయా, హల్లెలూయా. ఆ రీతిగా మనమందరం కూడా దేవుని స్తుతిస్తూ ఉండగా మనమందరము కూడా ఒక చక్కని ఆరాధన గీతమును పాడి ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుదామా?
అంత్యకాల వర్తమానము వధువు సిద్ధపాటు, లవోదికయ సంఘమునకు సరిదిద్దుబాటు. అందరూ కలిసి పాడదాం. అంత్యకాల వర్తమానము వధువు సిద్ధపాటు, లవోదికయ సంఘమునకు సరిదిద్దుబాటు, నీతీకరణ శుద్ధీకరణ ఆత్మ బాప్తిసం, సంఘ కాలములలో ఇవ్వబడిన సందేశం. నీతీకరణ శుద్ధీకరణ ఆత్మ బాప్తిసం, సంఘ కాలములలో ఇవ్వబడిన సందేశం. వర్తమానము ఇది వధువు కాలము, క్రీస్తు యేసుని దివ్య రాకడ సమయము. నీ దినమును దాని వర్తమానమును గుర్తించుము, నీవు గమనించుము. నీ దినమును దాని వర్తమానమును గుర్తించుము, నీవు గమనించుము, గ్రహించుము నీవు గైకొను మా సోదర, గ్రహించుము నీవు గైకొను మా సోదరి. వర్తమానము ఇది వధువు కాలము, క్రీస్తు యేసుని దివ్య రాకడ సమయము. ప్రార్థించుకుందాం. జీవాధిపతివైన మా యేసయ్య, పరిశుద్ధుడైన మా ప్రభువ, మహోన్నతుడా, ఈ ఉదయకాలంలో కుటుంబ బలిపీఠంలో ఈ రంగం మీదకి మీరు వచ్చి మేము ఏ కాలంలో జీవిస్తున్నామో అయా దాన్ని వివేచించాలని, అయా వాక్యమును వివేచించాలని, వాక్యముతో మా ఆత్మ సాక్ష్యం ఇవ్వాలని, అప్పుడే దాన్ని నమ్మి దానిలో జీవించినప్పుడు మేము పరిశుద్ధాత్మను కలిగి ఉన్నామని తేటగా మాతో మాట్లాడినందుకు స్తోత్రం నాయన.
హల్లెలూయా.
నీ బిడ్డలు ఎంతమంది వాక్యం విన్నారో వారందరిలో ఒక గొప్ప అద్భుతమైనటువంటి కదలికను తీసుకొని రండి ప్రభు. అయా వారిలో ఒక గొప్ప మార్పును తీసుకొని రండి ప్రభు. అయా వాక్యాన్ని వివేచించే హృదయాన్ని దయచేయండి తండ్రి. ఈ దినమున మా ప్రభువ నీ సన్నిధిలో పాల్గొన్న ప్రతి వారిని దీవించండి. ఈ పగలంతా మా పనుల్లో, ప్రయాణాల్లో, ముఖ్యముగా ప్రతి చోట మీకు సాక్షులుగా మమ్మల్ని నిలబెట్టుకోమని ఘనత మహిమ ప్రభావం మీకే చెల్లిస్తూ ప్రభు అయిన యేసు క్రీస్తును శ్రేష్టమైన మీ నామములో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృప మనందరికీ సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. అందరికీ గాడ్ బ్లెస్ you. దేవుడు మిమ్మల్ని.